అందరికీ నమస్కారం. కొంతమంది పెద్దల సూచనల ప్రకారం నేను చిన్న చిన్న వీడియోల కింద ఎక్కువ వీడియోలు చేసి పెడదామని చెప్పి అనుకుంటున్నాను ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన ఇష్యూ గురించి. ఇకపోతే ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి దేవాలయాన్ని ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక 2-3 నెలలు అక్కడ ఉండి ఆ పనులు కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మళ్ళీ స్వామివారిని అమ్మవారికి దర్శనానికి అనుమతించారు. ఇప్పుడు వరకు బాణలింగానికి కార్యక్రమాలన్నీ చేశారు, అభిషేకాలు అన్నీ చేశారు. కాకపోతే దీనికి ముహూర్తం 5, 6, 7 తేదీల్లో ముహూర్తం నిర్ణయించారు. ఆ ముహూర్తానికి సంబంధించి ఈ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినప్పుడు ఆ ప్రెస్ నోట్కి సంబంధించి ఏ దానికంటే ఒకసారి చూడండి, ఆ ప్రెస్ నోట్ చూడండి. శ్రీ భీమేశ్వర స్వామి క్షేత్రం అఫీషియల్ ఆ లెటర్ హెడ్ మీద భీమేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షారామ గ్రామం అని చెప్పి వాళ్ళ అఫీషియల్ లెటర్ హెడ్ మీద వాళ్ళు ఇచ్చారు. ఆ లెటర్ హెడ్ మీద డేట్ కూడా చూడండి, 16/7, ఆ జూలై 16వ తారీఖున ప్రెస్ నోట్ ఇచ్చారు. జూలై 17వ తారీఖు అనుకుంటాను ఒక వీడియో రిలీజ్ చేశారు. దేవాలయ వంశపారంపర్య అర్చకులు శ్రీకాంత్ గారు ఎవరు ఆయన పేరు మీద ఒక వీడియో రిలీజ్ చేసి దీనికి ఎప్పుడైతే కట్టేశారో ఇంకా పనులు అవ్వలేదన్నారో, ఇది అవ్వలేదన్నారు, ఇది అవ్వలేదన్నారు అని చెప్పి చేశారు. కాకపోతే కొంతమంది పెద్దల్ని ఈ కార్యక్రమం గురించి అబ్జెక్షన్ వ్యక్తం చేస్తారు పెద్దలు. ఏంటంటే, ఏమంటే ఇది ఈ కార్యక్రమం తలపెట్టారు కదా, మంచి కార్యక్రమం, ఇది ఆల్మోస్ట్ ఇది పునఃప్రతిష్ఠ లాంటిదే, పునఃప్రతిష్ఠ కాకపోయినా అంత కార్యక్రమం అంత గొప్ప కార్యక్రమమే 5, 6, 7 తారీఖులో చేస్తారు కదా అని చెప్పి చెప్తారు. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఈ బృహత్తర కార్యక్రమం ప్రారంభించే మొదటి రోజు అమావాస్య మర్నాడైన పాడ్యమి తిథి అశ్లేష నక్షత్రం. అశ్లేష నక్షత్రం ఏ విధమైన శుభ కార్యక్రమాలకే పనికిరాదు. అమావాస్య మర్నాడు ఏ విధమైన శుభకార్యాలకి శుభం కాదు. ఇది పెద్దలు చెప్పే విషయం. ముఖ్యమైన కార్యక్రమమైన స్వామివారిలో కళల ఆవాహన చేసి పునఃభక్తుజనులకు దర్శనాదులు ఇచ్చే ముఖ్యమైన రోజు పునఃప్రతిష్ఠతో సమానమైన కార్యక్రమం అయిన బుధవారం నాడు పుబ్బా నక్షత్రం రాత్రి 7:30 వరకు ఉంది. వీళ్ళ కార్యక్రమం తలపెట్టింది ఉదయం 9:30. ఈ పుబ్బా నక్షత్రం మానవ దైవ సంబంధమైనటువంటి ఏ విధమైన శుభకార్యాలకే నిషిద్ధం. కనీస సామాన్య శాస్త్ర మంత్ర పరిజ్ఞానం కూడా లేనటువంటి వంశపారంపర్య అర్చకులు మరియు కార్యనిర్వహణాధికారి వారు వారి స్వలాభం కోసం దేవస్థాన బ్రహ్మగారిని భయభ్రాంతులకు గురిచేసి ఇటువంటి శాస్త్రవిరుద్ధమైన ముహూర్తాలు నిర్ణయించి దేవస్థాన ప్రతిష్టకు మరియు దేవాలయ వైదిక ఆచార వ్యవహారాల యందు భక్త జనాలకు అపనమ్మకం కలిగించి దేవాలయ వ్యవస్థను ఆగమ శాస్త్రములను అపహాస్యములకు గురిచేసి దేవాలయ వ్యవస్థలు ఆగమ శాస్త్రములు దైవముల యందు భక్తులకు ఉన్న శ్రద్ధా విశ్వాసాలకు భంగం కలిగిస్తున్నారేమో అని చెప్పి నా అభిప్రాయం అని చెప్పి ఒక పెద్ద ఆయన నాకు లిఖితపూర్వకంగా ఇచ్చాడు. ఆయన నేను రిక్వెస్ట్ చేస్తే పేరు చెప్తే చెప్పండి అన్నాడు. ముందు ఆయనకి చెప్పలేదు కాబట్టి తర్వాత కూడా ఆయన పేరు చెప్తూ భావ్యం కాదని చెప్పి ఆయన పేరు నేను చెప్పట్లేదు. ఇంకొక విషయం, నాకు చాలా సోర్సుల నుంచి చాలా మెటీరియల్ వస్తుంది. ఆ మెటీరియల్ అంతా కూడా నేను చెప్తాను, కానీ నా కంఠంలో ప్రాణం పోయినా సరే నాకు పంపించిన మెటీరియల్ కానీ వాళ్ళ పంపించిన వ్యక్తి పేరు కానీ ప్రాణం పోయినా చెప్పను. ఆ భగవంతుడే వచ్చి అడిగినా చెప్పను. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఎవరో తారకేశ్వరరావు ఉన్నారు. ఆయన వృద్ధాశ్రమం వాటికి సంబంధించిన రాజమండ్రిలో ఎక్కడో ఏదో పనిచేశారట. పనిచేసినప్పుడు అది జరిగిన ఇష్యూలు అవన్నీ చూసి దానికి ఆర్టీఐ ద్వారా అడిగిన ఇవన్నీ కలిపి నాకు ఒక 10 పేజీలు మళ్ళీ ఈవేళ పొద్దున్న ఎందాక జస్ట్ now ఇది పంపించి గురుగారు ఇది కూడా మీరు చూడండి అన్నారు. సరే, ఇవన్నీ చూడటానికి ఇదంతా కూడా నేను కూడా బతకాలి కదా. ఇవన్నీ చూడటానికి నేనేమి ఈ మఠాధిపతులు పీఠాధిపతుల దాకా ప్రజలు భక్తులు పట్టుకొచ్చి నాకేమి తిండి తిప్పలు ఇవన్నీ పట్టుకొచ్చి పాడేయట్లేదు కదా. కాకపోతే ఏంటంటే ఈ దేవాలయానికి సంబంధించి జరుగుతున్న తప్పులు దేవాలయ అర్చకుల పాత్ర ఎంత ఉంది, వంశపారంపర్య అర్చకుల పాత్ర ఎంత ఉంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పాత్ర ఎంత ఉంది. కమిషనర్ గారిని చెప్పేది ఒకటి, ఇక్కడ ఈ తారకేశ్వరరావు అనే ఆయన చెప్పేది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఏంటంటే శృంగేరి పీఠం వెళ్ళాం, అక్కడ వారం రోజులు ఉన్నామని చెప్పి వంశపారంపరిక అర్చకులు అని చెప్పి చెప్పుకునే ఈ శ్రీకంఠ అనేట ఆయన చెప్తున్నాడు. శృంగేరి పీఠం వెళ్ళి ఈయనొక్క ఆయన వెళ్ళి వీళ్ళ అర్చకులే వెళ్ళి చేయవలసినంత నెసెసిటీ లేదు. ఆ దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఎంతోమంది భక్తులకు సంబంధించిన దేవాలయం. వంశపారంపర్యక అర్చకులే కానీ వాళ్ళు వంశపారంపర్య పోషకులు కాదు కదా. ఈయన యాక్షన్ చూస్తుంటే కొంచెం ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తుంది. అందుకే కొంచెం దీని మీద సీరియస్ దృష్టి పెట్టాను. ఇంకొక వీడియో కంటిన్యూగా దయచేసి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కార్యక్రమం అయ్యే వరకు అన్నా. ఎందుకంటే నేను పర్సనల్గా అందరికీ పెట్టలేను, మా కుర్రోళ్ళు కూడా పెట్టలేరు. కాబట్టి దయచేసి దీని కిందే డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో మా MUNDADUGU MEDIA ఛానల్ది లింక్ ఇస్తున్నాను, దాని ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వెంటనే కంటిన్యూగా రోజు 2-3 వీడియోలు చొప్పున ఈ కార్యక్రమాలన్నీ మీకు చెప్తాను. ఉంటాను, నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.